తెలుగు టీవీ సీరియల్స్లలో స్టార్ మా టీవీలో ప్రసారమయ్యే సీరియల్స్ అత్యధిక టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్నాయి. ఆ సీరియల్స్లో brahmamudi serial top 5లో ఉంది. ఈ సీరియల్లోని ప్రతి పాత్ర అందరికీ సుపరిచితమే. ముఖ్యంగా కావ్య పాత్ర. కావ్య అలియాస్ దీపికా రంగరాజు brahmamudi serial ద్వారా తన నటనతో తెలుగు ప్రేక్షకులకి చాలా బాగా దగ్గరయ్యింది. రాజ్ మరియు కావ్యాల జోడీ బుల్లితెరపై హిట్ జోడీగా నిలిచింది. ఇక వీరిద్దరి మధ్య జరిగే సీన్స్ ఎప్పుడూ కూడా టామ్ అండ్ జెర్రీలాగా హైలైట్గా నిలుస్తూ ఉంటాయి. ఇక రీసెంట్గా ధాన్యలక్ష్మి ఆస్తి పంచమని అడగటంతో ఇంటి పెద్ద అయిన సీతారామయ్యకు గుండెపోటు రావడంతో అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, కోమాలకి వెళ్ళటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఫైనల్గా ఆస్తి మొత్తం కావ్య పేరు మీద పెద్ద ఆయన ఎప్పుడో రాసిచ్చాడని లాయర్ చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రస్తుతం ఈ సీరియల్లో మరొక కొత్త విలన్ ఎంట్రీ ఇచ్చాడు. అతను ఎవరు అంటే సీతారామయ్య ఒక కంపెనీకి షూరిటీ ఇచ్చాడని చెప్పడం, దానికి ఒప్పుకోమని రాజ్ని బలవంతం చేయటం ఉత్కంఠంగా మారింది. ఆ షూరిటీ ఇచ్చిన సీతారామయ్య ఫ్రెండ్ కొరకే మరో కొత్త విలన్. అతని పేరు నందగోపాల్. తన ద్వారా సీరియల్ ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి. రాజ్ మరియు ఈ కొత్త విలన్కి మధ్య మాటల యుద్ధం జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. మరి కావ్య రాబోయే ఎపిసోడ్స్లో ఆ విలన్ని ఎలా ఎదుర్కోబోతుంది అనేది చూడాలి. మరి brahmamudi serial కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.